కలికిరిలో నిర్వహించిన రక్తదాన శిబిరానికి విశేష స్పందన. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం కలికిరి సేవా సంకల్ప ట్రస్ట్ ఆధ్వర్యంలో కలికిరిలో నిర్వహించిన రక్తదాన శిబిరానికి విశేష స్పందన లభించింది. మంగళవారం ఇంటర్నేషనల్ బ్లడ్ డొనేషన్ డే సందర్భంగా అన్నమయ్య జిల్లా కలికిరి మండలం కలికిరి పట్టణంలోని ఎల్లమ్మ గుడి ఆవరణలో కలికిరి సేవా సంకల్ప చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో దీపా బ్లడ్ బ్యాంక్ పర్యవేక్షణలో రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ రక్తదాన శిబిరంలో శ్రీనివాస డిగ్రీ కళాశాల విద్యార్థిని విద్యార్థులు మరియు కలికిరి పట్టణానికి చెందిన యువకులు స్వచ్ఛందంగా పాల్గొని నలభై యూనిట్ల రక్తదానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎల్లమ్మ ఆలయ ధర్మకర్త రెడ్డివారి అశోక్ కుమార్ రెడ్డి, డాక్టర్ లోకవర్ధన్, డాక్టర్ విష్ణు శివప్రసాద్లు హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ముఖ్య అతిథులకు ట్రస్ట్ అధ్యక్ష కార్యదర్శులు షేక్ రియాజ్, ఇనాయతుల్లా సంయుక్తంగా శాలువాలు కప్పి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా డాక్టర్ విష్ణు శివప్రసాద్ మాట్లాడుతూ విద్యార్థులు రక్తదానం చేయడం వల్ల అనేక ఉపయోగాలు, లాభాలున్నాయని తెలిపారు. రక్తదానం చేసిన వారి శరీరం చురుకుగా, దృఢంగా, ఉల్లాసంగా, ఆరోగ్యవంతంగా ఉంటుందని ఆయన తెలిపారు. దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు మినహా ఆరోగ్యవంతులైన ప్రతి ఒక్కరూ మూడు నెలలకు ఒకసారి రక్తదానం చేయవచ్చునని తెలిపారు. రక్తదానం చేసిన విద్యార్థులకు పండ్లు మరియు గ్లూకోజ్తో పాటు సర్టిఫికెట్లు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో రెడ్డివారి యోగేష్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, దీప బ్లడ్ బ్యాంక్ సభ్యులు రవీంద్రనాయక్, చంద్రహాస్, రెడ్డప్ప, వెంకటశివ, వెంకటేష్ మరియు సేవా సంకల్ప ట్రస్ట్ సభ్యులు రెడ్డిరాణి, ముబారక్, అజయ్, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
రక్తదానం చేసే ప్రతి ఒక్కరికి ఏమంటుందంటే ప్రతిసారి ప్రతి మూడు నెలలకు ఒకసారి మనం రక్తదానం చేయవచ్చు. మనకేమంటే లోపల ఉన్న రక్త కణాలు నూట ఇరవై రోజులకు ఒకసారి మళ్ళా పుడతా వస్తాయి. సో ఎవరైతే రక్తదానం చేస్తారో వాళ్ళకి కొత్త రక్తం ఏర్పడి వాళ్ళు చాలా ఉత్సాహంగా, చాలా ఎనర్జెటిక్గా, అంటే వాళ్ళ పిల్లలు కాలేజ్ పిల్లలు అయితే కనుక ఎంత రక్తదానం చేస్తారో మూడు నెలలకు ఒకసారి అంత మంచిది.